హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ డైలీ సీరియల్ నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది ఓకే ఫ్రెండ్స్ మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది భూమి మీద కోపం పోయి గగన్ మరి భూమితో పెళ్లికి సిద్ధపడతాడా అసలు మీడియా ముందుకి గగన్ భూమి ఎలా వచ్చారు మరి మీడియా సాక్షిగా గగన్ మరి భూమిని త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడా అంటే అవుననే చెప్పాలి అలాగే చేసుకోవాలని కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా నక్షత్ర ఏ క్షణక్షణానికి చాలా సంతోషం ఇస్తుంది ఇంకా ఫ్రిడ్జ్లో ఏ చాక్లెట్లు ఉన్నాయో చూసుకోవాలి దాని సెవెన్ దగ్గర కూర్చుని నేను కసితీర తింటాను అని చెప్పేసి ఇంకా గంతులేస్తూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా మీరా నమ్మించడానికి అపూర్వ పోలీసులకు ఫోన్ చేసినట్టుగా చేసి హలో పోలీస్ పోలీస్ డిపార్ట్మెంటేనా నేను అపూర్వని మాట్లాడుతున్నాను మా అమ్మాయి భూమిని ఎవరో కిడ్నాప్ చేశారంట అర్జెంటుగా వెళ్ళి కాపాడండి అని చెప్పి మీరా నేను చెప్పాను మీరా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో వచ్చేస్తుందిలే భూమి అని చెప్పేసి అనేసి ఇంకా వాళ్ళ అత్తయ్య మీరని లోపలికి తీసుకెళ్తుంది ఇంకా ఇదిలా ఉండగా హమ్మయ్య అని చెప్పి ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు గోరింటాకు అపూర్వ పోనిలే వాళ్ళిద్దరికీ మూడింది కోల్డ్ రూమ్లో పెట్టి తాళం వేసింది అంది కదా ఒక దిబ్ ఒక ఒక దెబ్బకి రెండు పిట్టలు అనుకున్నాం కానీ ఆ భూమిని టార్గెట్ చేశాను అది పైకి పోతుంది నేను ఇంకా హాయిగా ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అపూర్వ ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ అవుతుంది ఇంకా గగన్ ఇంటికి రాకపోయేసరికి శారద అటు ఇటు కంగారు పడిపోతూ మరి ఒక్కసారిగా కేపీకి ఫోన్ చేస్తుంది కేపీ కేపీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడంతో శారదకి కాళ్ళు చేతులు ఆడవు అసలు ఇంకా గగన్ కానీ ఎవరి ఇన్ఫర్మేషన్ తెలియకుండా పోతుంది ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ పాపం కృష్ణ ప్రసాద్కి భూమి పరిస్థితి ఎలా ఉందో తెలియక ఇంకా వాళ్ళమ్మ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి మున్నీరు కానీ కూతుర్ని నువ్వే కాపాడుకోవాలమ్మ పుట్టినప్పుడే కాపాడావు తను పొరిట్లోనే చనిపోవలసిన బిడ్డ ఆ బిడ్డని నూరేళ్ళు కాపాడాలని చెప్పి నీ ప్రాణాలు తీసుకుని కూతుర్ని కాపాడుకున్నా ఇప్పుడు పాతికేళ్ల వయసులో నీ కూతురు ప్రమాదంలో ఉంది నువ్వే కాపాడాలి భూమిని నువ్వే కాపాడాలి అని చెప్పేసి పాపం వేడుకుంటూ ఉంటాడు ఇంకా అదిలా ఉండగా మరి శోభాచంద్ర ఆత్మ ఒక్కసారిగా ఘోషిస్తూ ఉంటుంది కన్న కూతురు ఉక్కిరి బిక్కిరి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది మరి ఇక్కడేమో శరత్చంద్ర గారు ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు దీని అంతటికీ కారణమైన అపూర్వ దర్జాగా సంబరాలు చేసుకుంటుంది అని చెప్పి తన ఆత్మ ఎంతో బాధపడుతూ ఆఖరికి ఆ కోల్డ్ స్టోరేజ్ రూమ్ వరకు ఆత్మ అనేది వెళ్ళిపోతుంది వెళ్ళి ఏదో రకంగా బయట గడియని తీసి తలుపులు మరి గాలి వె వెళుతురు మేఘాలు కమ్ముకొచ్చినట్టుగా అనిపించి డోర్లు ఒకేసారి ఓపెన్ అవుతాయి ఇంకా అప్పుడు గగన్ ఏదో ఏదో మెరాకిల్ జరిగింది ఎవరో వచ్చి తీశారు రా భూమి అని చెప్పి భూమిని చూస్తే భూమి ఐస్గడ్డ కట్టుకుపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఇంకా గగన్ వెంటనే తన్ని చేతుల మీద ఇలా లాక్కుంటూ వెళ్ళి కార్లో కూర్చోబెట్టి ఇంకా స్పీడ్గా ఇంటికి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు ఇంకా ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ మరి అపూర్వ నక్ష అపూర్వ ఇంకా పక్కపక్క నవ్వుతూ ఉంటుంది భూమి నువ్వు పిల్ల కాకివే నాతో తలపడతావా ఈ యావదాస్తికి ఒక్క రాత్రిలోనే నువ్వు అయిపోదామనుకున్నావు ఈ యావదాస్తికి వారసురాలని నువ్వే అనుకున్నావు నాకు తెలిసే నీకు ఆస్తి మీద కోరిక లేదని నాకు తెలుసు తండ్రి మీద ప్రేమ అనే తెలుసు కానీ ఎప్పుడైనా మనకి శత్రుశేషం ఉండకూడదు మీ అమ్మని కడుపుతోనే కాల్ చేద్దామనుకున్న నా కోరిక తీరింది కానీ దాని శత్రుశేషం మిగిల్చి వెళ్ళిపోయింది మీ అమ్మ తెలివితేటలుగా కూతుర్ని కాపాడుకుంది నువ్వు ఇప్పుడు ఇంత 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 విత్తనం మహావృక్షమై కూర్చున్నావు నువ్వు గనక ఎటొచ్చి నా శత్రువైన గగన్గాడిని ఆ గగన్గాడు నేను ప్రాణాతి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అది తెలిసి మీ ఇద్దరు ఒక్కటైతే రేపటి మా పరిస్థితి ఏంటి గుడిమెట్ల మీద అడుక్కోవడమే కదా నీకు ఆస్తి మీద మమకారం అని కాదు కానీ నాకు ఇప్పటి వరకు మహారాణిలాగా నేను నా కూతురు బతికేస్తున్నాము మాకు ఎదురు లేకుండా ఇప్పుడు నువ్వు వచ్చినప్పటి నుంచి అను క్షణము నేను ఏది చేపట్టినా కానీ అది ఓడిపోతూనే ఉన్నాను ఓడిపోతూనే ఉన్నాను ఇంకా తట్టుకోలేకపోయాను నిన్ను మట్టుబెట్టాను చచ్చి శవం ఇంటికి వస్తావు రేపటి రోజున ఇంటి ముందు చావు మేళాలు మోగబోతున్నాయి అని చెప్పేసి చూస్తా అమ్మయ్యా ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది తీరింది అని చెప్పేసి మరి అటు ఇటు తిరుగుతూ ఒకటే మరి సంబరి పడిపోతూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ మరి గగన్ కారులో భూమిని పక్క సీట్లో కూర్చోబెట్టి మరి తను డ్రైవ్ చేస్తూ కార్ ఎంత కార్లో ఏసీ బదులుగా కూ వేడి వేడి వచ్చే హీట్ ఫ్యాన్ ఆన్ చేయంగానే భూమికి గగన్కి చాలా వరకు కొంచెం ఆ హీట్ తగలటంతో కొంచెం వరకు పర్వాలేదు కానీ ఎక్కువగా భూమి మరి ఎక్స్పోజ్ అయిపోయింది కదా ఆ చలికి అందువలన తన క తను ఇంకా స్పృహలోకి రాదు గగన్ నెమ్మదిగా డ్రైవ్ చేసుకుంటూ ఇంటి ముందుకు వచ్చి హారన్ కొడుతూ ఉండగా అప్పుడే ఇంట్లో ఉన్న శారద ఒక్కసారిగా తలుపు తీసి చూస్తుంది ఇంకా భూమిని గగన్ రెండు చేతుల మీద తీసుకుని లోపలికి వస్తుంటే నాన్న గగన్ ఏమైందిరా ఏమైంది భూమికి ఏమైంది నీకేమైంది అమ్మా అర్జెంటుగా పద మంచం మీద భూమిని వేద్దాం అని చెప్పేసి అనేసి ఇంకా తన రూమ్లోకి తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెట్టిన తర్వాత ఏసీలో హీట్ ఆన్ చేయంగానే ఇంకా నువ్వు వెళ్ళి అర్జెంటుగా తనకి హాట్ హాట్గా ఏదైనా తీసుకురా మమ్మీ వేడివేడిగా కాఫీ అయినా లేకపోతే ఏదైనా కషాయమైనా పట్టుకురా భూమికి అని చెప్పి అనగానే సరేరా నేను సొంటి కాఫీ తీసుకొస్తాను నువ్వు భూమి దగ్గరే కూర్చో అని చెప్పేసి ఇంకా గబగబా వంటింట్లోకి వెళ్తుంది శారదా ఇంకా స్టవ్ వెలిగించి ఇంకా అసలు ఏమైంది భూమిని విడి తీసుకురావడం ఏంటి అసలు ఏం జరిగిందో ఏం తెలియటం లేదు ముందైతే భూమి ప్రాణాలు ముఖ్యం అని చెప్పేసి వేడిగా ఇంకా సొంటి వేసి బాగా మరిగిచ్చిన నీళ్లు పట్టుకుని వస్తుంది భూమి భూమి అని చెప్పి కాళ్ళు చేతులు ఒకటే రుద్దుతూ ఉంటాడు గగన్ ఇంకా ఆ పరిస్థితి చూసిన శారదకి కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి నిజంగా కొడుకు ఇంత ఇదిగా ప్రేమిస్తూ ఉన్న భూమిని మరి తన మనసులో ఎక్కడో వద్దంటూనే దానికి తన మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు భూమిని దూరంగా పెడుతున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పేసి అమ్మా భూమి ఇది తాగమ్మా అని చెప్పేసి ఇంకా తాగిపిస్తూ ఉంటే భూమి తాగలేని పరిస్థితి తన అసలు స్పృహకి రాలేదు ఇంకా వెంటనే స్పూంత ఉండమ్మా నేను పడతాను భూమి నువ్వు బ్రతకాలి భూమి నువ్వు లే బయటికి లే అని చెప్పి ఈ చెంప మీద ఆ చెంప మీద కొడుతూ ఉంటాడు పిచ్చివాడిలాగా పాపం గగన్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ స్పూన్తో ఒక్కొక్క డ్రాప్ వేస్తాడు నువ్వు కనుక కళ్ళు తిరగకపోతే ఇక్కడే చచ్చిపోతాను భూమి అని చెప్పి అనగానే కొంచెం కదులుతుంది భూమి ఇంకా వెంటనే స్పూను స్పూను తనకి తాగిపిస్తూ ఉంటాడు ఇంకా భూమి ఆ వేడి నీళ్ళు తాగడంతో తన బీపీ కొంచెం కొంచెం నార్మల్ అవుతూ ఉంటుంది ఇంకా కొంచెం చెయ్యి వేడెక్కడంతో పర్వాలేదురా భూమికి ఇప్పుడు తను నీరసంగా ఉంది ఏమైందో చెప్పరా గగన్ అసలు భూమి ఇలా అయిపోవడానికి కారణమేంటి నువ్వేంటి ఇలాగా అని చెప్పి అనగానే అసలు ఇంకా కన్నింటి అయిపోతాడు గగన్ అమ్మా ఒక్క నిమిషం నేను ఆలస్యమైన భూమి ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి తెలుసా అని తల్లిని ఒడిలో పడుకుని బోరుని ఏడ్చేస్తాడు గగన్ అరే గగన్ ఏడవకురా ఏం జరిగిందో చెప్పరా అనగానే ఏం చెప్పాలమ్మా ఆ అపూర్వ మానవత్వం మర్చిపోయి భూమిని జాలి లేకుండా రౌడీలతో తనని చంపించాలని ప్లాన్ చేసింది అకస్మాత్తుగా అక్కడికి వచ్చిన నక్షత్ర ద్వారా భూమిని చంపేస్తున్నారనే విషయం తెలుసుకుని నేను వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి నక్షత్రని అడ్డం పెట్టుకుని ఎక్కడ లొకేషన్ కనుక్కున్నాను కనుక్కునేసరికి భూమి ఆల్రెడీ కోల్డ్ రూమ్ లోకి వెళ్ళిపోయింది తనని నన్ను ఎవరో కావాలని లాక్ చేశారు మమ్మీ ఇంకా అందులోనే ఉండిపోవాల్సి వచ్చింది కానీ దేవుడు దిగొచ్చాడా అన్నట్టు ఎవరో మరి తలుపులే తెరుచుకున్నాయో తెలియదు కానీ ఒక్కసారిగా తలుపులు తెరిచి తెరుచుకున్నాయి అని చెప్పేసి అనగానే ఇంకా అమ్మో లేకపోతే మీ ఇద్దరు ఏమైపోయేవారా తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది అవునమ్మా నేను ఇప్పటి వరకు ఆడది కదానని దాన్ని నేను అంతగా పట్టించుకోలేదు ఇప్పటి నుంచి ఆ అపూర్వని వదలనమ్మా అస్సలు వదలను వరే దాన్ని అస్సలు వదలకూడదు ఇంతకు తెగించిన దాన్ని మనం ఇంకా చూస్తూ ఊరుకోవడమేనా గగన్ దాన్ని కటకటాల్లోకి పంపించలేమా అని చెప్పేసి అడుగుతుంది శారద ఎందుకు పంపించలేమమ్మా ఇప్పుడు భూమి మీద అటాక్ చేయించింది ఆ అపూర్వానని ఇప్పుడే ఆ ఏసీపీ నైన్కి కంప్లైంట్ పెడతాను ఇంకా దాన్ని జీవితాంతం జైల్లో ఓచర్ లెక్క పెట్టేటట్టుగా చేస్తాను అని చెప్పేసి అంటాడు ముందు ఆ పని చేయరా అది ఉన్నంతకాలం ఆ కుటుంబానికి మనకి ప్రాణాలతో ఆడుకుంటూనే ఉంటుంది మామూలుది కాదురా ఎప్పుడు డబ్బు పిచ్చి డబ్బు అహంకారం పదవి అన్నీ కావాలని ఆశపడుతూ ఉంటుంది అపూర్వ ఎంతమంది జీవితాలతో ఆడుకుంటుంది నా జీవితాన్ని ఇలా అయిపోవడానికి కారణం అపూర్వేరా నువ్వు ఇప్పటికైనా నమ్మరా గగన్ అని చెప్పేసి చేతులు పట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది సరే అమ్మా రేపు పొద్దునే నేనేం చేయాలన్నది చేస్తాను ఇప్పుడు వెళ్ళి నువ్వు కూడా రెస్ట్ తీసుకో భూమి దగ్గర నేను ఉంటాను అని చెప్పేసి భూమి పక్కనే పాపం మంచం పక్కనే వాలిపోయి గగన్ కూడా అక్కడే నిద్రపోతాడు ఇంకా మార్నింగ్ మార్నింగే తెల్లవారుతుంది వెంటనే శారద దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఉన్నావు తండ్రి నా కొడుకు భూమి క్షేమంగా ఇంటికి చేర్చావు అని చెప్పేసి పూజ చేసుకుని హారతిచ్చుకుని మరి ఇంకా అమ్మా ఏమైందమ్మా రాత్రా నేను ఏంటో కళ్ళ మీద నిద్ర పడిపోయింది పడుకున్నాను నువ్వేమో అన్నయ్య రాలేదని చూసావు అన్నయ్య వచ్చాడా అమ్మా అని చెప్పి అడుగుతుంది వచ్చాడే పూర్ణి భూమి కూడా వచ్చింది ఏంటమ్మా అంత రాత్రి వేళ భూమి కూడా వచ్చిందా ఎందుకు అని చెప్పేసి అంటుంది ఎందుకు అంటావేంటే భూమికి అసలు కొన ఊపిరితో గగన్ తీసుకొచ్చాడు తెలుసా ఏమ్మా ఏమైంది అనగానే ఇంకా మొత్తం చెప్తుంది దాన్ని వదలకూడదమ్మా ఆ అపూర్వ ఉన్నంతకాలం భూమికి సేఫ్టీ ఉండదమ్మా అని చెప్పేసి అంటుంది ఇంకా ఎలాగైనా ఇప్పుడు గగన్ పోలీస్ స్టేషన్కి వెళ్తానన్నాళ్ళి దాని మీద కంప్లైంట్ పెడతానన్నాడు అని చెప్పేసి అంటుంది ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్కి శారదనే ఫోన్ చేస్తుంది కృష్ణప్రసాద్ ఇంకా చాలా హృదయ విదారకమైన బాధలో ఉండిపోతూ ఫోన్ లి చేసి శారదా చెప్పు శారదా అనగానే ఏంటండి ఏం చేస్తున్నారు నిన్న మీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలి మీ ఫోను స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అసలు కష్టం వచ్చినప్పుడు చెప్పుకుందామంటే అందుబాటులో ఉండరేంటండి ఏంటండి అనగానే నిజమే శారదా చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అనగానే ఎందుకండి అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు అవును భూమిని నిన్న ఎవరో రౌడీలు తీసుకెళ్ళిపోయారట కానీ చెప్పుకోవడానికి నా ఫోను నా దగ్గర నుంచి ఫోన్ ఎక్కడ పడిపోయింది సరదా అందువలన ఫోన్ కాంటాక్ట్స్ కానీ మీరా కూడా ఫోన్ చేస్తే మీరా కూడా అందుబాటులో లేకుండా అయిపోయాను భూమి పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడే మీరు ఇంకా ఆపండి భూమి సేఫ్గా ఇంటికి వచ్చింది అని చెప్పేసి అంటుంది ఏంటి భూమి సేఫ్గా ఇంటికి వచ్చిందా ఎలా సరదా అని చెప్పి అనగానే ఎలా అంటారు ఏంటి గగన్ తీసుకొచ్చాడు అవునా దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి ముఖ్యంగా శోభాచంద్ర చెల్లికి ధన్యవాదాలు చెప్పుకోవాలి మంచి వార్త చెప్పావు చెప్పేసారదా నిజంగా నాకు చాలా గిల్టీగా అనిపించింది భూమిని కాపాడుకోలేకపోయానే ఆ అపూర్వ ఏదో ఒకటి చేసేసిందని చెప్పి కన్నీరు మున్నీరుగా బాధపడుతున్నాను ఒక మంచి వార్త చెప్పావు సారదా అని చెప్పేసి ఇప్పుడే వస్తున్నాను భూమిని చూడటానికి వద్దండి ఇప్పుడు రాకండి తన ప్ర పరిస్థితి ఏం బాగాలేదు కొంచెం మాట్లాడిన తర్వాత నేనే మీకు ఫోన్ చేపిస్తాను అని చెప్పేసి అంటుంది సరే సరదా ఉంటా సరదా అని చెప్పేసి పెట్టేస్తాడు ఇంకా వెంటనే ఏమండి ఎవరితో మాట్లాడుతున్నారు అనగానే మీరా కంగారు పడద్దు భూమికి ఏం కాలేదంట భూమిని గగన్ సేఫ్గా తీసుకెళ్ళాడంట లేండి గగన్ కాపాడా అని చెప్పి అంటుంది ఇంకా ఆ విషయం తెలుసుకున్న అపూర్వ ఏంటి గగన్ దాన్ని కాపాడా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అమ్మో వీళ్ళిద్దరూ ఒకే చోట ఏదో రకంగా దాన్ని కాపాడాడు అనమాట కాకపోతే ఇప్పుడు వాడు వచ్చాడంటే నాకు పట్ట పగలే చుక్కలు కనబడతాయి వాడికి తెలిసిపోయింది నేనే భూమి మీద హత్య ప్రయత్నం చేయించానని ఖచ్చితంగా వాడు నన్ను అరెస్ట్ చేపించి తీసుకెళ్తాడు వరే గగన్ నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసురా కానీ నన్ను నేను కాపాడుకోవాలి అని చెప్పి ముందు రౌడీలకి ఫోన్ చేస్తుంది అపూర్వ వరే సచ్చిన వాళ్ళారా ఎక్కడున్నారా దాన్ని కొంచెం ప్రాణంలో ఉండి తీసేయమంటే అది ఎడతిప్పి తిప్పి నా తలకు చుట్టుకున్నట్టుగా చేశారు కదరా మీ అందరూ ఆ సిమ్ కార్డులు పడేసి కనీసం ఊరు దాటి కనీసం ఒక పదిహేను రోజులు వెళ్ళిపోండిరా మీకు ఎంత కావాలంటే అంత వేస్తాను నన్ను ఆ పోలీసులు మీకోసం వెతుకుతారు మిమ్మల్ని అడిగితే నా పేరు చెప్తారు మీకు దండం పెడతాను వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ పాస్ చేస్తుంది ఇంకా బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది ఏంటమ్మాయి వణికిపోతున్నావు చలిలో వణికిపోయేది ఆడు కదా నువ్వేంటి ఇంత మంచిగా వేడిగా ఉన్నా గజగజ వణికిపోతున్నావు పిన్ని ఇప్పుడు నా పరిస్థితి ఏం బాగాలేదు ఆ గగన్ గాడు వస్తాడు నాకు చాలా దడగా ఉంది అదేంటమ్మాయి నువ్వు భయపడటమేంటి ఎంతటి ప్రమాదాన్నైనా ఇట్టే చేతి మీద అవలీలగా మోసేసే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అనగానే లేదు పిన్ని ఇప్పుడు మాత్రం వాడికి నా మీద చాలా ఉగ్రరూపంతో వస్తాడు భూమిని అంత ఘోరంగా మరి చంపాలని చూశాను కదా అని చెప్పేసి అనగానే సరే నువ్వు లోపలుండమ్మాయి నేను వచ్చినప్పుడు అపూర్వ లేదని చెప్పేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇంకా వెంటనే అపూర్వ లోపలే గదిలో కూర్చుని మరి లాక్ చేసుకుని కూర్చుంటుంది ఎలాగైనా సరే వీడి దగ్గర నుంచి తప్పించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా ఇదిలా ఉండగా పొద్దునే లేచి ఇంకా బెడ్ మీద నుంచి నక్షత్ర తన రూమ్లో ఉన్న ఫోటోని తీసి వెనకాల బావ ఫోటో ఉంటుంది కదా అది తీసి ఐ లవ్ యూ బావా ఐ లవ్ యూ అని చెప్పేసి ఇంకా అలా పంచ కళ్యాణి పైన వస్తాడు యువరాజు అవునా నువ్వేమైనా చూసావా అని చెప్పి పాట పాడుకుంటూ ఫోటోని ఇటు అటు తిప్పుకుంటూ మంచం చుట్టూతా సిగ్గుపడుతూ ఒకటే ఇంకా భూమి లేదుగా బావ ఖచ్చితంగా నన్నే పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి ఇంకా సంతోషంతో ఇంకా డాన్స్ చేస్తూ ఉంటుంది ఇంకా అమ్మాయి ఆపు ఆపో అని చెప్పేసి గోరింటాకు వెళ్తుంది ఏంటి గోరింటాకు నైన్ డేస్ వస్తే నీకేంటి ఓ పిచ్చి పట్టిందనిలా అరుస్తున్నావు నా అదే పిచ్చి పట్టింది నీకే పట్టింది అని చెప్పేసి అంటుంది మర్యాదగా మాట్లాడు గోరింటాకు అసలే ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నాను ఆ భూమి చచ్చిందని నువ్వేంటి నన్ను డిస్టర్బ్ చేస్తావు అనగానే భూమికి అదే చచ్చింది నువ్వు మీ అమ్మ చస్తారు ఇంకొంచెం సేపట్లో ఉంటే ఏంటి గోరింటాకు అనగానే అవునే ఆ భూమిని ఆ గగన్ కాపాడాడు అది సేఫ్గా ఇంటికి వెళ్ళింది ఇంకా ఆ పోలీసులు వస్తారు నిన్ను మీ అమ్మని అరెస్ట్ చేసి చావు బాధలు బాధారు తట్టుకోలేక నిజాలు బయటకు చెప్పేస్తారు అప్పుడు ఆ భూమి అలా అవడానికి కారణం నువ్వు మీ అమ్మనని మీ ఇద్దరికి ఏమో ఉరిశిక్ష వెయ్యొచ్చు లేకపోతే ఏ శిక్షనే వేయొచ్చు అందుకనే ఎగరబాకు కొంచెం కంట్రోల్ ఉండమ్మా కంట్రోల్ ఉండు అని చెప్పి కానీ నిజమా గోరింటాకు అమ్మో నాకు భయం వేస్తుంది అనగానే మీ అమ్మ ఆల్రెడీ తలుపులు వేసుకుని లోపల కూర్చుంది నువ్వు కూడా వెళ్ళి దానిలో కూర్చో పోలీసులు వస్తారు ఇప్పుడు అని చెప్పేసి అంటుంది ఇంకా ఆ మాటకి వెంటనే దడదడ కొట్టుకుంటూ మమ్మీ మమ్మీ అనుకుంటూ నక్షత్రం వెళ్తుంది ఇంకా ఇది ఇలా ఉండగా శారద పూజ అయిన తర్వాత భూమి దగ్గరికి వెళ్తుంది భూమి ఇంకా ఇలా చేయిపెట్టి చూడంగానే వేడిగా కాలిపోతూ ఉంటుంది అమ్మ భూమి భూమి అనగానే ఎక్కడో తను పాపం మాట్లాడలేని పరిస్థితిలో ఉంటుంది ఇంకా వెంటనే అరే గగన్ నువ్వు ఫ్రెష్ అవ్వరా భూమిని నేను చూస్తాను తనకి ఏదైనా లిక్విడ్ జ్యూస్ లాంటిది ఏదైనా వద్దు మమ్మీ జ్యూస్ అసలు వద్దు అంటుంది పూర్ణి మరి ఏం తీసుకోవాలి నాకు తెలుసు ఇట్లా కోల్డ్ రూమ్లో ఒకసారి నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ రిలేటివ్స్లో ఇలాగే జరిగిందంట అందుకని అలాంటప్పుడు మనం అన్నీ కూడా వేడిగా ఉన్నవే ఇవ్వాలి ఇప్పుడు భూమికి అంత వేడివేడిగా ఉన్నవి చేసి తీసుకురా మమ్మీ అని చెప్పేసి అంటుంది ఇంకా పూర్ణి భూమిని చూస్తూ ఉండు అని చెప్పేసి ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి స్థానానికి వెళ్తాడు షవర్ తిప్పుతూ తిప్పుతూ ఇంకా గగన్కి ఆకాశం అంతా పిడుగుపడే అంత కోపం వస్తుంది అసలు ఆ అపూర్వ ఎంత ఘోరంగా ఇలా భూమిని అటాక్ చేసి చంపాలనుకుంది ఒక మనిషే కదా తనకి ఒక కూతురు ఉంది కదా అని చెప్పి గోడకి టకాటక మరి కోపాన్ని కంట్రోల్ చేయలేకపోతాడు గగన్ ఇప్పుడే ఇక్కడే దాన్ని కనిపిస్తే కాల్ చేయాలంత కోపం వస్తుంది కానీ మనం చేయకూడదు దాన్ని ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పేసి వెంటనే కిందకు వచ్చి ఏసీపీ నైన్కి ఫోన్ చేస్తాడు గగన్ హలో గగన్ చెప్పండి అనగానే చెప్పడం ఏంటి మేడం మీరు ఇంకా ఇంకా ఆ అపూర్వని నమ్మి ఇంకా తప్పుదోవ పట్టిస్తూ కేసు కోసం తిరుగుతున్నారు కానీ ఆ అపూర్వ మామూలు మనిషి కాదు భూమి మీద హత్య ప్రయత్నం చేసింది ఒక్క నిమిషం మేము లేట్ అయినా భూమి ఈరోజు దక్కేది కాదు మీరు భూమికి స్పెషల్ సెక్యూరిటీ ఇవ్వాలి కదా తన కేసు కోర్టులో ఉంది కదా తనకి అపూర్వ నుంచి ఎలాగైనా ప్రాణభయం ఉందని మీకు కూడా తెలుసు కదా మరి అలా ఎలా వదిలేస్తారు మేడం అనగానే ఎక్స్క్యూజ్ మీ గగన్ క్లారిటీగా చెప్పు ఏం జరిగిందో అనగానే జరిగిన విషయం అంతా పూసపుచ్చినట్టు చెప్తాడు చూడండి గగన్ మీరు చెప్పిందంతా నేను విన్నాను ఇదంతా జరిగింది జరిగినట్టుగా మీరు చెప్తున్నారు కానీ మాకు ఆధారాలు కావాలి నిజంగా అపూర్వనే భూమి మీద అటాక్ చేయించిందని మాకు క్లూ కావాలి కదా అని చెప్పి అనగానే సరే మీకు అన్ని ఆధారాలు నేను తీసుకొస్తాను మీరు అర్జెంటుగా ఆ అపూర్వని అరెస్ట్ చేయండి అని చెప్పి అంటాడు అదే గగన్ నాకు ఏ కొంచెం క్లూ దొరికినా అరెస్ట్ కాదు బయటికి రాకుండా చేస్తాను ఆ అపూర్వకి పట్ట పగల చుక్కలు చూపిస్తాను అని చెప్పి అనగానే సరే మేడం నేను అంటే మీరు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా చెప్పాలి అని చెప్పేసి అంటారు ముందు వెళ్ళి మీరు అపూర్వ అపూర్వని అడగండి మేడం అని అనగానే ఇంకా సరే మేము అపూర్వని వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము కానీ ఆధారం దొరికితే ఎవరు చట్టం దృష్టిలో ఎవరు అతిథులు కాదు అది ఈ నైని పట్టుకుందంటే గడగడ గడగడ అంత ఇన్ఫర్మేషన్ లాగేస్తుంది అని చెప్పేసి రా రాజేందర్ పద అని చెప్పి అపూర్వ ఇంటికి బయలుదేరుతుంది ఇంకా అపూర్వ అపూర్వ రూమ్లో ఉంటుంది కదా ఇంకా నయని రాజేందర్ని తీసుకుని గబా గబా వాళ్ళ ఇంటికి వెళ్తుంది వెళ్ళంగానే ఇంకా మీరా కృష్ణ ప్రసాద్ అందరూ కూర్చుంటారు ఇంకా వెంటనే నయని వెళ్ళంగానే అపూర్వ గారు అపూర్వగారు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది ఏమైంది మేడం ఏం జరిగింది అనగానే అపూర్వ గారి మీద కంప్లైంట్ వచ్చింది తను అరెస్ట్ చేయాలి అని చెప్పానంగానే కృష్ణప్రసాద్ అపూర్వ గారు ఆ రూమ్లో ఉన్నారు మేడం అని చెప్పానంగానే ఇంకా గోరింటాకు లేదు కృష్ణప్రసాద్ అపూర్వ ఇంట్లో లేదు కదా తను పొద్దున్నే ఎక్కడికో వెళ్ళింది కదా అనంగానే చూడండి పిన్ని గారు మీరు అపూర్వని ఇంకా దాచాలని చూడకండి మర్యాదగా అడ్డం తప్పుకోండి నైని గారు మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇవ్వంగానే టక్క డోర్ కొడుతూ ఉంటుంది ఇంకా ఏసీపీ నైని ఇంకా వెంటనే నక్షత్ర బయటికి వస్తుంది నక్షత్ర రాగానే ఏంటి నక్షత్ర మీ అమ్మ మీ మమ్మీ ఎక్కడా అనగానే నేనే నాదేం తప్పులేదు అంత మమ్మీదే నాదేం తప్పులేదు అంత మమ్మీదే అని చెప్పేసి అంటూ ఉంటుంది ఏంటి అంతా మమ్మీదేనా ఇదేం తప్పు లేదా అసలు నిన్న అడిగాను నువ్వేం సమాధానం చెప్తున్నావు అనగానే ఇంక వెంటనే అమ్మో ఇది నన్ను ఇది ఇరికి ఉంది దీని ఇది చెప్పేస్తే ఇక నాకు పరిస్థితి గోవింద అనుకుంటూ ఓపెన్ చేసుకుని వస్తుంది ఏంట పూర్వగారు ఏంటి ఎప్పుడు దర్జాగా హాల్లో హుందాతనంగా తిరిగే మీరు ఇలా వాళ్ళలాగా తలిపేసుకుని కూర్చున్నారు ఏం జరిగింది అంటే నాకు చాలా భయం వేసింది ఏసీపీ గారు మొన్న మా వారి మీద ఎటాక్ జరిగింది ఇప్పుడు ఆ భూమి మీద అటాక్ జరిగింది ఏమో మా మీద ఎవరో కక్ష కట్టారు నన్ను కూడా ఏదన్నా చేస్తారేమోనని భయం వేసింది ఏసీపీ గారు అని చెప్పేసి అంటుంది అవునా మీరు భయపడుతున్నారా చూడటానికి చాలా అనుమానాస్పదంగా ఉంది ఈ అటాకులకు కారణం మీరే అని మా అనుమానం అని చెప్పి అనగానే ఏంటి మేడం నేనా నా భర్తని నా కూతుర్ని నేనేం చేసుకుంటాను అసలు మీరెలా నన్ను అనుమానిస్తారు ఏ అని చెప్పి అనగానే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి అనగానే అరెస్టా అని చెప్పి షాక్ అవుతుంది ఇంకా చూడండి మేడం మీరు అన్నట్టుగానే నన్ను అరెస్ట్ చేయడానికి నేను ఏ తప్పు చేయలేదు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు అనగానే మీరు ఏం చేశారో చేయలేదు అన్నీ వచ్చి మరి స్టేషన్కి వచ్చి చెప్పుకోండి అని చెప్పేసి అంటుంది అదేంటి మేడం ఎవరు నాకు పడని వాళ్ళు గిట్టని వాళ్ళు మొదటి నుంచి ఆ గగన్ మా కుటుంబం మీద వాడు ఎప్పుడు కూడా మా వారు ఉన్నప్పుడు కూడా మా మీద ఇలాగే దొంగ కంప్లైంట్లన్నీ ఇస్తూ ఉండేవాడు మాకు ఇద్దరం కూడా పాతక విరోధులం అలాంటిది ఆ భూమి విషయంలో నేనెందుకు అలా చేస్తాను అని చెప్పేసి అనగానే ఇంకా మీర అవును ఏసీపీ గారు మా వదిన చాలా మంచివారు నిన్న మీకు ఫోన్ చేసి కంప్లైంట్ కూడా చేసింది కదా అనగానే వాట్ ఏం అపూర్వ గారు మీరు ఫోన్ చేశారా అని చెప్పేసి అడుగుతుంది అవును నా కళ్ళ ముందే మా వదిన మీకు ఫోన్ చేసింది అనగానే ఏసీపీ నయన్కి డౌట్ వస్తుంది అంటే ఇట్లా ఎన్నో రకాలుగా భూమి విషయంలో ఒక నిఘా పెట్టాలి ఖచ్చితంగా అపూర్వ ఏదో తప్పు చేస్తోంది అని చెప్పేసి అనుమానమైతే వస్తుంది ఇంకా అప్పుడే గగన్ ఆగ మేఘాల మీద అపూర్వ ఇంటికి వస్తాడు నయని గారు ఎంతవరకు వచ్చింది అరెస్ట్ చేస్తున్నారా అనగానే ఇంకా ఏరా నీ దగ్గర ఆధారం ఉందా ఏమనుకుంటున్నావు నన్నే అరెస్ట్ చేపిస్తావా అనగానే పదండి అక్కడికి వచ్చి చెప్పుకోండి ఏం చెప్పాలనుకున్నారో అని చెప్పి అపూర్వని నయని అయితే స్టేషన్కి తీసుకు మరి తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ వీవిలో తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఇంకా ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాద్ భూమి గగన్లని పెళ్లి చేయడానికి ఇదే సరైన మార్గం గగన్ని భూమిని వేరువేరుగా చూడటం కష్టంగా ఉంటుంది కాబట్టి సరైన సమయం వచ్చేసింది గగన్ని భూమిని తప్పు పట్టే విధంగా మరి మీడియా వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పక ఖచ్చితంగా భూమిని మరి గగన్ త్వరలోనే పెళ్లి చేసుకుంటాడు కాబట్టి మీడియా వారికి ఇస్ ఇది తెలియాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ మరి ఇంకా కావాలనే మీడియాకి ఫోన్ చేసి భూమి గగన్లు ఇక్కడ రాత్రంతా ఈ కోల్డ్ స్టోరేజ్ రూమ్లో పక్కనే ఉన్న రూమ్లో ఉన్నారని అది మరి ఎంతవరకు కరెక్ట్ అని అడగాలని చెప్పేసి కోరుకుంటాడు ఇంకా వెంటనే అన్ని ఛానల్స్ వాళ్ళు భూమి గగన్ దగ్గరికి ఇంటికి వెళ్తారు వెళ్ళడంతోనే ఇంకా భూమి గగన్ అక్కడికి బయటికి వస్తారు రావడంతోనే ప్రశ్నలతో చుట్టుముట్టేస్తారు ఎక్స్క్యూజ్ మీ గగన్ గారు మీరు శారదా కంబ కన్స్ట్రక్షన్ ఎండి అలాంటిది కోర్టులో ఈ భూమి తను నా ప్రియుడు మరొక వైపు తండ్రిని ఎవరికి అన్యాయం జరగకూడదని తనలో తనే మగ్గిపోతున్నానని చెప్పడం జరిగింది మరి శరత్ చంద్ర గారిని హత్య ప్రయత్నం జరిగింది కావాలనే మీరు భూమి కోసమే ఆయన మీద ఎటాక్ చేశారా అని చెప్పి గగన్ని నిందిస్తూ అడుగుతూ ఉంటారు ఇంకా అలాగనే కావాలనే ఒకవైపున మిమ్మల్ని వదులుకోలేక మీతో గడపడానికి భూమి ఇక్కడికి వచ్చిందా అని చెప్పేసి అనడంతో ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నారు మీరు మీ ప్రశ్నలకి సమాధానాలు చెప్పాల్సిన అవసరం మాకు లేదు హలో సార్ చెప్పాలి మీరు చెప్పాలి ఖచ్చితంగా మీ సమాధానాలు చెప్పే తీరాలి అని చెప్పి అంటే ఇంకా భూమి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది ఇంకా రాత్రంతా గగంతో ఉన్నందుకు మరి అలా మాట్లాడినందుకు ఏ ఆడపిల్లకైనా కొంచెం బాధగానే ఉంటుంది ఇంకా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయిన భూమి భూమిని పదే పదే గగన్ ఇంకా అదే ఆలోచిస్తూ ఉంటాడు ఇంకా అదేంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోతే సమస్య తీరిపోతుందా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మీడియా వాళ్ళు కూడా వెళ్ళిపోతారు గగన్కి ఇంకా భూమి మీదే బాధేస్తుంది ఒక ఆడపిల్లగా ఎన్ని ఆటంకాలు ఒకరోజు తన ప్రాణాలు కాపాడడానికి ఆ రూంలో ఉండిపోతే తన క్యారెక్టర్నే బ్యాట్ చేసి మాట్లాడుతున్నారు తప్పకుండా భూమికి ఇంకా తన మెడ నేను తాళి కట్టాల్సిందే తనని ఇన్ని రకాలుగా అనుమానిస్తున్నారు కాబట్టి రేపటి రోజున తను ఎలా బ్రతుకుతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు మరి త్వరలోనే వీళ్ళిద్దరికీ పెళ్ళి అవ్వాలని ఆశిద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఇంకా